నుంచి పోలీస్ నుంచి those things will be taken care. Basic protocol ప్రకారం ఏముందో ఇవన్నీ చేసేయండి. ఏముందో ఏంటి అంటే సింపుల్, అది ఊర్లో పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ వరకు ఉంటుంది. సో సింపుల్గా ఏమంటే ప్రీవియస్ అంటే ఇది సింపుల్ ఒక గ్రామ సభలాగా ఉంటుందండి. ఊర్లో ఉన్న వాళ్ళు మాత్రం ఉంటారు, పెన్షన్ డిస్ట్రిబ్యూట్ చేస్తారు, ఊర్లో ఉన్న వాళ్ళు మాత్రం ఉంటారు. ఇప్పుడు సో మీ సైడ్ నుంచి, హెచ్ఓడి సైడ్ నుంచి ఏం కావాలి అంటే, కాన్స్టిట్యున్సీ స్పెషల్ ఆఫీసర్స్ సైడ్ నుంచి ఏం కావాలి అంటే, any representation from M L As or ministers ఏమైనా ఉంటే ఒక ఆ కాన్స్టిట్యున్సీస్ ఏముందో, ఎలా కాన్స్టిట్యున్సీ స్పెషల్ ఆఫీసర్స్ ఉన్నారు. ఇప్పుడు ధర్మవరం ఉన్నారు, మడకశిర ఉన్నారు. మడకశిర సబ్ కలెక్టర్ గారిని పెడతాను, లేకపోతే ఆర్ఓ ఒకరిని పెడతాను, అది మీరే చూసుకోండి. ఎవరు డీసీఓ గారు హెడ్ క్వార్టర్ మీరే ఉన్నారు కాబట్టి you take the whatever that representation they can give. So ఎందుకంటే ఇక్కడ మళ్ళీ మనకి ఇప్పుడున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం శ్రీశైలం వచ్చి శ్రీశైలం నుంచి వస్తున్నారు కాబట్టి అక్కడ టైం సరిపోతుందో లేదో తెలియదు కాబట్టి ఫస్ట్ టైం మీరు representation constituency special officers, constituency చెప్తున్నా మళ్ళీ మండల కాదు, కాన్స్టిట్యున్సీ స్పెషల్ ఆఫీసర్స్ మీరు రిప్రజెంటేషన్స్ ఏముందో కలెక్ట్ చేయండి. ఇప్పుడు మేము వస్తారు, మేము కూడా అది చెప్తాము. అండ్ ఎక్కడెక్కడ కాన్స్టిట్యున్సీ స్పెషల్ ఆఫీసర్ వేరే కొంచెం లీవ్లో ఉండడం వల్ల లేక ఏమైనా ఉంటే ఆ head quarter special mandal special officer ఎవరున్నారో వాళ్ళు కన్సర్న్ ఎమ్మెల్యేతో కానీ మినిస్టర్తో కానీ కోఆర్డినేట్ చేసుకుని ఆ రిప్రజెంటేషన్ తీసుకుంటారు. ఒకటి ఎగ్జిస్టింగ్ ప్రోగ్రామ్ ఉంది వాళ్ళకి ఫస్ట్ టెన్ థర్టీకి కాబట్టి వాళ్ళు ఇక్కడ క్లాష్ అవుతుంది. ఆర్డీఓ will take point, R D O చూసుకుంటారు, లేకపోతే పుట్టపర్తి ఆర్డీఓ. సో.
సబ్ స్టాఫ్తో సహా పాసెస్ అన్నీ కూడా, ప్రొసీడింగ్స్ అన్నీ కూడా కలెక్టర్ గారి చేత అప్రూవల్ చేసుకున్న తర్వాత మీకు అందరికి కూడా షేర్ చేయడం జరుగుతుంది. బహుశా మళ్ళీ ఒకసారి డ్యూటీస్ మీద కలెక్టర్ గారు మీటింగ్ కండక్ట్ చేసే అవకాశం ఉండొచ్చు. ఇప్పటి నుంచే ఎలాంటి ఏర్పాట్లు కావాలో చూసుకోండి.
అది వాట్సాప్ నెంబర్ పీడిఎఫ్.